senior citizens కోసం భారత ప్రభుత్వం ఎన్నో పథకాలను ప్రవేశపెడుతున్నది. అందులో ఒక అద్భుతమైనటువంటి పథకం senior citizen card. ఈ senior citizen card అంటే ఏమిటి, ఈ card పొందడానికి కావాల్సినటువంటి అర్హతలు ఏమిటి, ఏ ఏ డాక్యుమెంట్లు అవసరం అవుతాయి, ఈ card వల్ల మనకి ప్రయోజనాలు ఏమున్నాయి, ఎలా అప్లై చేసుకోవాలి, ఇటువంటి వివరాలన్నింటినీ ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. హాయ్ ఎవ్రీవన్, నేను మీ చెంచురెడ్డిని. ముందు senior citizen card అంటే ఏందో తెలుసుకుందాం. వివిధ కార్యాలయాల్లో ప్రభుత్వ సంక్షేమ పథకాలను పొందడం కోసం senior సిటిజన్లు వారి వయసు నిరూపణ కోసం రకరకాల డాక్యుమెంట్లని సమర్పించాల్సి ఉంటుంది. ఈ రకరకాల డాక్యుమెంట్ల స్థానంలో ఒకే ఒక డాక్యుమెంట్ను భారత ప్రభుత్వం తీసుకొచ్చింది, అదే senior citizen card. ఈ card ద్వారా ప్రభుత్వ సంక్షేమ పథకాలను senior సిటిజన్లు సులభంగా అందుకోగలుగుతారు. ఈ senior citizen కార్డులో ఏమేమి వివరాలు ఉంటాయో ఒకసారి చూద్దాం. senior citizen పేరు, తండ్రి లేదా భర్త పేరు, జెండర్, వయస్సు, పూర్తి అడ్రస్సు, పుట్టిన తేదీ, మొబైల్ నంబర్, ఇంకా బ్లడ్ గ్రూప్. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ card భారతదేశం అంతటా కూడా చెల్లుబాటు అవుతుంది. మరి ఈ card పొందడానికి కావాల్సినటువంటి అర్హతలు ఏమిటి? ముఖ్యంగా స్త్రీ పురుషులు ఎవరైనా కూడా అరవై సంవత్సరాల పైబడిన వారై ఉండాలి. రెండవది భారత పౌరులై ఉండాలి. ఎన్ఆర్ఐలకు ఈ card పొందడానికి అర్హత లేదు. ఈ card పొందాలంటే మనకి ఏమేమి డాక్యుమెంట్లు అవసరం అవుతాయి? మూడు రకాల డాక్యుమెంట్లు అవసరం అవుతాయి. అందులో మొదటిది ఏజ్ ప్రూఫ్. వయస్సు నిరూపణ కోసం మనం birth certificate, passport, PAN card, school leaving certificate, ఈ నాలుగిట్లో ఏదైనా కూడా మనకి సబ్మిట్ చేయొచ్చు. రెండోది రెసిడెన్స్ ప్రూఫ్, అంటే నివాసం కొరకు నివాసాన్ని రుజువు చేసుకోవడం కోసం ఆ ఏ అభ్యర్థి అయితే దరఖాస్తు చేసుకుంటాడో ఆయన పేరు మీద ఉన్నటువంటి ration card, passport, voter card, Aadhaar card, విద్యుత్తు లేదా ఫోన్ బిల్లు, వీటిల్లో ఏదన్నా కూడా మనకి రెసిడెన్స్ ప్రూఫ్గా మనకి ఉపయోగపడుతుంది. మూడోది ఐడెంటిటీ ప్రూఫ్. ఐడెంటిటీ ప్రూఫ్ కోసం ఏమేమి డాక్యుమెంట్లు కావాలంటే voter card, passport, driving licence, ఈ మూడింటిల్లో ఏదన్నా కూడా మనకి ఐడెంటిటీ ప్రూఫ్గా పనికొస్తుంది. చివరిగా ఆ అభ్యర్థి యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా కావాల్సి ఉంటుంది. senior citizen card కలిగి ఉంటే మనకి ప్రయోజనాలు ఏంటి? ఇది ఎవరికైనా ముందు సందేహం వస్తుంది. మొదటిది ట్రావెల్ బెనిఫిట్. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అయితే ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు ఇరవై శాతం వరకు టికెట్లో రాయితీ ప్రకటించున్నారు. రైల్వేస్లోకి వెళ్తే టికెట్ బుకింగ్ అప్పుడు ఈ senior citizens కోసం సపరేట్గా క్యూస్ అనేటటువంటి కౌంటర్లు లేదా క్యూస్ ఉన్నాయి. గతంలో ఈ రైల్వేస్లో నలభై నుంచి యాభై శాతం వరకు టికెట్లో రాయితీ ఉండేది. ప్రస్తుతం అది నిలుపుదల చేయబడింది. భవిష్యత్తులో వస్తుందని మనం ఆశిద్దాం. ఇంకా senior సిటిజన్ల కోసం రైల్వేస్ లోయర్ బెర్తుల్ని రిజర్వ్ చేస్తున్నాయి. ఇక ఎయిర్వేస్కి వస్తే కొన్ని సెలెక్టెడ్ ఎయిర్వేస్ ఎకానమీ క్లాసులో senior సిటిజన్స్కి కొంత రాయితీలను కూడా ప్రకటించున్నాయి.
రెండవది ఫైనాన్షియల్ బెనిఫిట్స్ ఏముంటాయి? మొదటిది మనందరికీ తెలిసింది ఇన్కమ్ ట్యాక్స్. ఆదాయపు స్లాబ్లో senior సిటిజన్లకి మిగిలిన వారికంటే కూడా తక్కువ పన్ను చెల్లించే విధంగా ఆదాయపు స్లాబ్లు ఉన్నాయి. ఆదాయపు స్లాబులను బట్టి senior సిటిజన్లు మిగిలిన వారికంటే తక్కువ పన్నులు చెల్లించవచ్చు. ఫిక్స్డ్ డిపాజిట్లపై బ్యాంకులు మిగిలిన వారికంటే కూడా సున్నా పాయింట్ ఐదు శాతం అధికంగా వడ్డీనిస్తున్నాయి. అరవై ఐదేళ్లు పైబడినటువంటి పౌరులకి వారి వృత్తి పన్ను నుంచి నూరు శాతం వరకు రాయితీ కూడా లభిస్తుంది. పోస్టాఫీస్ స్కీముల్లో కూడా అదనపు వడ్డీ లభిస్తుంది. చాలా బ్యాంకులు ప్రాధాన్యత సేవల్ని senior citizens కోసం ఏర్పాటు చేస్తున్నాయి. అంటే అందులో ముఖ్యమైనది డోర్ స్టెప్ బ్యాంకింగ్. అంటే senior సిటిజన్లు వారు ఫిక్స్డ్ చేయాలన్నా లేదా వారికి ఇంకేదైనా సర్వీసులు కావాలంటే ఇంటి వద్దకే వచ్చి వారి వారికి బ్యాంకులు సర్వీసులను అందిస్తున్నాయి. మరి హెల్త్ బెనిఫిట్స్ కోసం వస్తే కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్లో senior సిటిజన్స్కి ఈ కొన్ని ప్రత్యేక రాయితీలు కూడా కల్పిస్తూ ఉన్నారు. ఇతర ప్రయోజనాలు ఏమున్నాయి? మొట్టమొదటిది ప్రాధాన్యత విచారణ. senior సిటిజన్లకి హైకోర్టులో ప్రాధాన్యత విచారణ తేదీలు మరియు వేగవంతమైనటువంటి ప్రతిస్పందన సమయంతో కలిపి లభిస్తాయి. మరి ఫోన్ ఛార్జీల విషయానికి వస్తే బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్ వీళ్ళు కనెక్షన్ల కోసం దరఖాస్తు చేసుకున్న వెంటనే senior సిటిజన్లకి ప్రాధాన్యత క్రమంలో ఇన్స్టలేషన్ జరుగుతుంది. ఇన్స్టలేషన్ ఛార్జీల్లో కూడా రాయితీ ఉంది. అదేవిధంగా నెలవారీ ఛార్జీల్లో కూడా ఇరవై ఐదు శాతం వరకు ఎంటీఎన్ఎల్ వారైతే తగ్గింపును కూడా ఇవ్వటం జరుగుతున్నది. senior సిటిజన్లు పాస్పోర్ట్కి అప్లై చేసినప్పుడు ముందు పాస్పోర్ట్ జారీ చేసి తర్వాత పోలీస్ వెరిఫికేషన్ చేయటం జరుగుతుంది. మరి ఈ senior citizen card కోసం ఎట్లా అప్లై చేసుకోవాలి? ప్రస్తుతానికి Government of India services dot India dot gov dot in వెబ్సైట్లో ఈ senior citizens card కోసం అప్లై చేసుకోవడానికి అవకాశాన్ని కల్పించున్నారు. ఇందులో ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క వెబ్సైట్ అందుబాటులోకి ఉంది. ప్రస్తుతానికి ఏడు రాష్ట్రాలు, ఒక యూనియన్ టెరిటరీ మాత్రమే ఈ సర్వీస్ని అందిస్తున్నాయి. దీంట్లో ఆన్లైన్లో ఈ సైట్లోకి వెళ్ళి మన వివరాలన్నీ పూరించి తర్వాత దానికి అవసరమైనటువంటి ఈ డాక్యుమెంట్స్ అంటే ఏజ్ ప్రూఫ్, తర్వాత ఐడెంటిటీ ప్రూఫ్, ఇటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా జతపరిచి ఆన్లైన్లో సబ్మిట్ చేయాలి. దీనికి కొంత నామమాత్రం ఫీజు కూడా ఉంటుంది, దాన్ని కూడా చెల్లించాల్సి ఉంటుంది. పూర్తిగా అప్లికేషన్ సబ్మిట్ అయిన తర్వాత మనకి ఏడు నుండి ఇరవై ఒక్క రోజుల్లో మన ఇంటికి ఈ card రావటం జరుగుతుంది. దీని గురించి ఆంధ్రప్రదేశ్లో సమాచారం పొందాలంటే ఒకటి నాలుగు ఐదు ఆరు ఏడుకు కాల్ చేసి వివరాల్ని కనుక్కోవచ్చు అన్నమాట. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.